హాయ్ అండి, welcome back to Mahi Home Foods Vizag. ఈరోజు మన ఛానల్లోని గోంగూర చికెన్ ఎలా వండుకోవాలో చూద్దాం. అదే సింపుల్గా ఎలా వండుకోవాలో చూద్దాం.
దీనికోసం కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ చికెన్, 100 గ్రాములు గోంగూర, ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక 3 చిన్న టమాటీలు, ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలాగే మసాలా సామాన్లు 2 యాలకులు, 3 దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర పౌడరు, కస్తూరి మేతి.
ముందుగా స్టవ్ వెలిగించుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా సామాన్లు 3 లవంగ మొగ్గలు, చిన్నవి 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, కొంచెం జీలకర్ర, ఒక స్టార్ పువ్వు వేసుకుంటున్నానండి. వేసుకొని కొంచెం ఇవి వేగిన తర్వాత ఇలాచి కొంచెం ఇలా చిదుపుకొని వేసుకోండి, లేదంటే పేలుతుంది. ఇవి వేగిన తర్వాత నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఉల్లిపాయ ఇందులో వేసేసుకోవాలి. కొంచెం రెడ్గా వేగాలండి. వేగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం రెడ్గా, మరీ మాడినట్లుగా కాకుండా కొంచెం రెడ్గా వేగితే బాగుంటుంది. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం, నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. చికెన్ ఇందులో వేసుకోవాలి, ఇందులో వేసుకుంటున్నాను. చికెన్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఉప్పు, కల్లుప్పు వేసుకుంటున్నాను. పసుపు అది వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఒక్క నిమిషం ఇలా కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలి.
అలాగే 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయి ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్కి బాగా అంటుకునేలాగా, ఉప్పు కూడా వేసాం కదా, ఆ ఉప్పు వల్ల మనకి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒక 5 మినిట్స్ ఇలా వేగనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి ఒకసారి కలుపుకొని నేను 3 చిన్న సైజు టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటీలు కూడా కొంచెం మగ్గినంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక 5 మినిట్స్. ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెయ్యండి, త్వర త్వరగా అయిపోతుంది. మనం వంట జీలకర్ర మసాలా ఇవన్నీ వేసుకొని కొంచెం తర్వాత మళ్ళీ మనం గోంగూర దాంతోనే కూడా కదా పడుతుంది, అందుకని కొంచెం ఉడికేలాగా వాటర్ వేసుకోవాలి. నేను కొంచెం వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు చికెన్ ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోని మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలండి. నాకు ఇది అదే గోంగూర ఉడికించుకున్న వాటర్ కూడా వంపేయకూడదు, అది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. నేను ఒక 100 గ్రాములు తీసుకున్నానండి గోంగూర ఆకులు వేసుకొని ఇలా కలిపేసుకొని మనకి వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని కొంచెం పలచగా కావాలా చిక్కగా కావాలా అని చూసుకొని వాటర్ వేసుకోవాలండి. నేనైతే కప్పుకి 3/4 కప్పు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
అలాగే దీనిలో కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. 10 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత తీసుకొని ఇలా కూర ఇలా దగ్గర పడింది కదండి, ఇంకా ఇలా దగ్గర పడిన తర్వాత కొత్తిమీర, పుదీనా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొత్తిమీర పుదీనా వేసుకొని దించేసుకోవడం. ఉప్పు మాత్రం చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు అప్పుడు దించేసుకోండి.